నమస్తే, welcome back to Deepa TV news. నా పేరు అనుష. వార్తల్లోకి వెళితే, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టు గవర్నమెంట్ ప్లీడర్గా రేగొండ మండలానికి చెందిన బొట్ల సుధాకర్ నియామకమయ్యారు. ఈ సందర్భంగా దళిత వర్గానికి చెందిన బొట్ల సుధాకర్ నియామకాన్ని పలువురు ప్రశంసించారు. భూపాలపల్లి జిల్లా కోర్టు గవర్నమెంట్ ప్లీడర్గా నియామకమైన బొట్ల సుధాకర్ రేగొండ మండలంలో జన్మించి ప్రాథమిక విద్యను రేగొండ జెడ్పీఎస్సీ స్కూల్లో పూర్తి చేసుకుని, ఇంటర్మీడియట్ను వరంగల్ సిపిఎంలో చదివి, డిగ్రీని కాకతీయ డిగ్రీ కాలేజీలో పూర్తి చేసుకుని, అనంతరం కాకతీయ యూనివర్సిటీ లా కాలేజీలో 2006లో డిగ్రీ లా పొంది, 2007వ సంవత్సరంలో అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యి, అప్పటి నుండి న్యాయవాదిగా పరకాల కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ, భూపాలపల్లి జిల్లాగా ఏర్పడిన తర్వాత జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ క్రిమినల్ మరియు సివిల్ కేసులలో ప్రావీణ్యం పొంది అనేకమైనటువంటి కేసులలో గెలుపొందాడు.
జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆశీర్వాదంతో స్థానిక శాసనసభ్యులు పెద్దలు గండ్ర సత్యనారాయణరావు గారు, గండ్ర సత్యనారాయణరావు గారితోటి గత దాదాపు 25 సంవత్సరాల నుంచి అసోసియేటెడ్గా ఉంటూ ఆయన బాధల్లో మంచిలో చెడులో పాలు పంచుకుంటూ ఉన్నటువంటి సుధాకర్ అన్న గారికి మాకు అత్యంత ఆప్తులు. దాదాపు 25 సంవత్సరాలు కదా మీరు అడ్వకేట్ వృత్తిలో 20 సంవత్సరాల పాటు అడ్వకేట్ వృత్తిలో ఉండి అనేకమైనటువంటి మెలకువలు తెలుసుకోవటమే కాకుండా రేపు జిల్లా ఆ స్థాయిలో ప్రభుత్వానికి ప్రొటెక్ట్ చేసేందుకు జీపీగా నియామకమైనందుకు మా అందరి పక్షాన ఇతనికి ముందుగా అభినందనలు, కృతజ్ఞతలు. వీరి నియామకానికి సహకరించినటువంటి ప్రత్యేకించి స్థానిక శాసనసభ్యులు పెద్దలు గండ్ర సత్యనారాయణరావు గారు, అదేవిధంగా ఈ నియామకానికి కొన్ని ఆటంకాలు ఏర్పడినా కూడా చిట్ట చివరికి సుధాకర్ అనేటువంటి జీపీకి ఎలిజిబుల్ అని భావించి శ్రీధర్ బాబు గారు పరిపూర్ణమైనటువంటి సహకారం అందించి ఈయన నియామకానికి తోడ్పడినందుకు వారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ ఫ్రాటర్నిటీ అందరూ కూడా సుధాకర్ అన్న అయితే బాగుంటుంది, మెజారిటీ అడ్వకేట్స్ ఇతరాత్రులు ఉన్నా కూడా స్థానికుడు రేగొండ వాసి కంటిన్యూగా జిల్లాతోటి అంటుపెట్టుకొని ఉండేటువంటి సుధాకర్ అన్న నియామకానికి మేమందరం కూడా సపోర్టుగా, అదేవిధంగా ఈ సందర్భంగా ఇతనికి అభినందనలు తెలియచేస్తూ వితౌట్ ఎనీ కరప్షన్, కరప్షన్ లేకుండా అద్భుతమైనటువంటి సేవ మున్ముందు కూడా ఎలిజిబుల్ క్యాండిడేట్కు పోస్టులు వస్తాయి డెఫినెట్. ఎవరైతే ఎలిజిబుల్ అని భావిస్తారో ప్రభుత్వం కూడా భావిస్తుందో, ప్రభుత్వం కూడా చాలా చిత్తశుద్ధితోటి ఒక మంచి వ్యక్తికి ఇదైతే వీరికి అందిందైతే జిల్లా స్థాయి పోస్టు కాబట్టి వీరైతే మేము అనుకుంటున్నాము ఈ ప్రభుత్వానికి చక్కటి పేరు తెస్తాడు. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద కలెక్టర్ గారితో అసోసియేటెడ్ అయ్యి చాలా సేవ చేయాలని, ప్రభుత్వానికి చక్కటి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఇది ఈ సందర్భంగా వీరితోటి అసోసియేటెడ్ అయి ఈ ఏదైతే ఆర్డర్ కాపీ వారికి ఇవ్వాలని చెప్పేసి స్థానిక శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారి ఆదేశము, అదేవిధంగా శ్రీధర్ బాబు గారి ఆదేశంతో ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. Thank you.
జిల్లా గవర్నమెంట్ ప్లీడర్గా నియామకమైనందుకు మంత్రి శ్రీధర్బాబు గారికి, స్థానిక ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి మరియు సీనియర్ నాయకులు న్యాయవాది చల్లూరు మదన్నకు, ఇక తర్వాత మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీలకు కూడా, మా సీనియర్ న్యాయవాది రవాణాకు, అందరికీ, రమేష్కు, అడిషనల్ జీపీ మహేందర్కు, తర్వాత ఏజీపీ శివకుమార్కు, అందరికీ కూడా, నా తోటి న్యాయవాదులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.